తెలంగాణ అమరుల త్యాగాల ఫలము, నాడు గడిలో బందీ అయిన దినము, పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రం, ఐదుగురి పాలాయే అమరులే సాక్ష్యం. కడుపు కోత మిగిలిన తల్లి శోకం, దొరగారి పాలన ఎంత వైభోగం. తెలంగాణ అమరుల త్యాగ ఫలము, నేడు గడిలో బందీ అయిన దినము. హామీలిచ్చిండ్రు ఆశల్ని చూపి, పాలన చేసిండ్రు బతుకుల్ని ముంచి, అక్కెరకు రాని పథకాలెన్నో తెచ్చి, దండిగా సొమ్మునెంతో పోగు చేసి, నమ్మిచ్చిండ్రు గొంతును గోసి, నరకం చూపిండ్రు పాలన చేసి. తెలంగాణ అమరుల త్యాగ ఫలము, నేడు గడిలో బందీ అయిన దినము. పన్నెండు వందల బిడ్డల బలిదానము, విద్యార్థి వీరుల త్యాగ ఫలము. ఏ పేదోడి నుదుటి రాత మారలేదు, గరీబొల్ల బాధలు తీరలేవు, గరీబొల్ల బాధలు తీరలేవు, బలిసినోళ్ళు బాధలెరుగలేరు. అంతేనా కదా? ఇవల్ల గిరిజన లంబాడి తండాలో కరువు, ఆదిమ తెగలకేది బతుకు తెరువు, వెలుగు చూడలేని గుడిసెలెన్నో, చదువు సంధ్యరాని గూడలెన్నో. తెలంగాణ అమరుల త్యాగ ఫలము, నేడు గడిలో నాడు గడిలో బందీ అయిన దినము.